Friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, మనమైతే నైరుతి ఋతుపవనాల కాలంలో 10 రోజులు అయితే కంప్లీట్ చేసుకున్నాం. మరొక 20 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, రైతన్నలకు మనకి సాగుకు ఎటువంటి వాతావరణ పరిస్థితులు మనకి రానున్న రోజుల్లో రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండనున్నాయో వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే మనకు వర్షాలు రాయలసీమలో అయితే ఇంకా కురుస్తూనే ఉన్నాయి. అదేవిధంగా దక్షిణ భాగాలైన తెలంగాణ, పశ్చిమ భాగాలైన తెలంగాణలో కూడా మనకి ఋతుపవనాలు కాస్త చురుగ్గా ఉన్నాయి. కానీ కోస్తాంధ్రలో చెప్పుకోదగ్గ వర్షాలు అయితే ఎప్పటికీ నమోదవలేని పరిస్థితి కనిపిస్తుంది. కానీ రానున్న రోజుల్లో కోస్తాంధ్రలో వర్షాలు ఏమైనా పెరిగే అవకాశం ఉందా, అదేవిధంగా రాయలసీమలో వర్షాలు ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో ముఖ్యంగా మనకి కృష్ణా అలాగే కోనసీమ తీరాన్ని ఆనుకొని ఒక మేఘాల గుంపు అయితే ఉంది. మనకి ముఖ్యంగా కోనసీమ తీర ప్రాంతాలు అలాగే పశ్చిమ గోదావరి తీర ప్రాంతాల్లో చెదురుమదురుగా అక్కడక్కడ మనకి వర్షాలు అనేటివి ఈరోజు తెల్లవారుజాము సమయం నుంచి కురవడం జరుగుతుంది. మనకి ఈ వర్షాలు అంటే కాసేపట్లో అంటే మధ్యాహ్నకాల సమయంలోగా ఇవి ఆగిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా కోస్తాంధ్రలో పూర్తి స్థాయిలో మనకి పుష్కలమైన వాతావరణం అలాగే మనకి పొడి వాతావరణం కొనసాగే అవకాశం అయితే కోస్తాంధ్రలో నేడు కనిపిస్తుందండి. అదేవిధంగా మనకి రాయలసీమలో కూడా ఈరోజు చాలా వరకు మేఘవృతమైన ఆకాశం తొలగిపోయి చాలా ప్రాంతాల్లో ఎండ కాసే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణలో కూడా మనకి అంతగా మేఘాలు అనేవి ప్రస్తుతం మనకి లేవు. ఎందుకంటే మనకి పశ్చిమ తీరం అంటే భారతదేశం యొక్క పశ్చిమ తీరం వైపు మనకి ఋతుపవనాలు చురుగ్గా ఉండడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మనకి చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండడం మనకి ప్రజెంట్ కనిపించడం లేదండి. ముఖ్యంగా మేఘాలు తొలగిపోయే అవకాశం అయితే మనకి ఎక్కువగా ఉంది. మనం చూసుకుంటే పశ్చిమ తీరం వెంబడి ముంబై నుంచి అప్పుడు మనకి గోవా అలాగే కర్ణాటక తీర ప్రాంతాల వరకు బలమైన మేఘాల గుంపు ఆయా ప్రాంతాల్లో మనకి అతి భారీ వర్షాలు కూడా నమోదవడం జరుగుతుంది. మనకు యూజువల్గా నైరుతి ఋతుపవనాల కాలంలో మనకి ఏంటంటే గాలుల దిశ అనేది మనకి ఎటువైపు నుంచి అంటే పశ్చిమ దిశ నుంచి, అంటే అటు మనకి పశ్చిమ తీరం వైపు నుంచి బలంగా ఉండడంతో మనకి ఏంటంటే వర్షాలను తూర్పు తీరంలో తక్కువగా ఉంటాయి. అంటే ఏంటంటే వర్షాలను పశ్చిమ తీరం కంట తూర్పు తీరంలో తక్కువగా ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. వేరాస్ మనకి అక్టోబర్ కాలం నుండి డిసెంబర్ కాలం వరకు, అదే సెప్టెంబర్ కాలం నుంచి మనకి ఏంటంటే తూర్పు తీరంలో వర్షాలు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఇదండి. ఇప్పుడు నేడు వర్షాలు చూసుకుందాం. నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం వివరంగా చూసుకుంటే నేడు వర్షాలు మనకు వచ్చేసి దక్షిణ తెలంగాణ అలాగే మనకి ఉత్తర రాయలసీమలో అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి వనపర్తి, నాగర్ కర్నూలు అలాగే వికారాబాద్, సంగారెడ్డి, అదే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే గద్వాల జిల్లా, నారాయణపేట, అదే కర్నూలు, అదేవిధంగా కర్నూలు జిల్లాలోని నంద్యాల జిల్లాలో పలు భాగాల్లో నేడు మధ్యాహ్న కాల సమయం తర్వాత మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా భారీ వర్షాలు, అంటే ఒక 10 ఊళ్ళో ఉంటే ఒక 2-3 ఊళ్ళలో భారీ వర్షాలు, మిగతా చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా కర్నూలు, నంద్యాలలో పలు భాగాల్లో మనకి వర్షాలు అనేటివి నేడు కురిసే అవకాశం కనిపిస్తుంది. మిగతా రాయలసీమ జిల్లాలు కావచ్చు, ప్రకాశం జిల్లాతో పాటుగా అదేవిధంగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అదేవిధంగా కడప జిల్లా, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో మనకి 1 లేదా 2 చోట్ల చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. మధ్య కోస్తాంధ్రలో 1 లేదా 2 చోట్ల వర్షాలు, ఉత్తర కోస్తాంధ్రలో మనకి చాలా తక్కువగా వర్షాలు ఉండే అవకాశం నేడు కనిపిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా మనకి ఉత్తర తెలంగాణ, పశ్చిమ ఉత్తర తెలంగాణ, అలాగే ఈశాన్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి 1 లేదా 2 చోట్ల వర్షం కురిసే అవకాశం ఉంది తప్ప విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి లేదు. విస్తారంగా మనకి భారీ వర్షాలు అంటే మనకి దక్షిణ తెలంగాణలోని, అదేవిధంగా ఉత్తర రాయలసీమలో అయిన కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి అక్కడక్కడ వర్షాలు అనేవి భారీగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. ముఖ్యంగా ఈరోజు తేదీ వచ్చేసి 10వ తేదీ, 10వ తేదీ జూన్ మనకి వాతావరణం ఇది మనకి చెప్తుందండి. ఇంకా పోతే మనకి రానున్న ఒక వారం వ్యాప్తంగా, అంటే ఇప్పటివరకు నేడు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నాం. రానున్న ఒక వారం వ్యాప్తంగా వర్షాలు చూసుకుంటే రానున్న వారం వ్యాప్తంగా మనకి హాట్స్పాట్గా ఉండనుంది దక్షిణ తెలంగాణ, అదేవిధంగా మనకి పశ్చిమ రాయలసీమ జిల్లాలు. ముఖ్యంగా చూసుకుంటే దక్షిణ తెలంగాణ ప్రాంతము, అదేవిధంగా పశ్చిమ రాయలసీమ అంటే కర్నూలు, అనంతపురం, కడప, అదేవిధంగా నంద్యాల, సత్యసాయి జిల్లాలు మనకి రానున్న వారం పాటు హాట్స్పాట్గా ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో వర్షాలు అంటే మనకి భారీగా కొనసాగే అవకాశం అయితే రానున్న వారం పాటు కూడా మనకి కనిపిస్తోందండి. ఇకపోతే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి చెదురుమదురుగాని వారం వ్యాప్తంగా వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్రలో 1 లేదా 2 చోట్ల మనకి రోజువారీ వర్షాలు అనేవి మనకి కనిపించే అవకాశం ఈ వారం వ్యాప్తంగా కనిపిస్తుంది. తెలంగాణ విషయానికి వస్తే ఈ వారం వ్యాప్తంగా మనకి దక్షిణ పశ్చిమ తెలంగాణ జిల్లాలో భారీగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఉత్తర మరియు ఈశాన్య తూర్పు తెలంగాణ జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ మనకి వర్షాలు ఉండే అవకాశం ఈ వారం వ్యాప్తంగా కనిపిస్తుంది. వచ్చే 3 రోజుల వరకు మనకి దక్షిణ తెలంగాణ, అదేవిధంగా రాయలసీమలోని పశ్చిమ భాగాల్లో మనకి అధికంగా ఉండే అవకాశం ఉంది. క్రమేపీ మనకి 15వ తారీఖు తర్వాత మనకి కోస్తాంధ్ర కావచ్చు, అదేవిధంగా ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చే వారంలో మనకి ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో, నా ముందస్తు వీడియోలో, అంటే ఈ వారం వ్యాప్తంగా వీడియోలో నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మనకి ఉత్తర రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈ వారం వ్యాప్తంగా కనిపిస్తుంది. వచ్చే వారంలో మన కోస్తాలో కూడా వర్షాలు అనేవి క్రమేపీ పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మనకి గత సంవత్సరంతో పోల్చుకుంటే జూన్ ఈ సంవత్సరంలో మనకి చాలా వరకు రైతన్నలకు వర్షాలు కురిపించే అవకాశం అయితే అధికంగా ఉంది. అన్ని చోట్ల మనకి అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి జూన్ వ్యాప్తంగా మనకి కనిపించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. మీరు పోల్చుకుంటే గత సంవత్సరంలో కంటే ఋతుపవనాలు ఈసారి మనకి అధికంగా అంటే చాలా వేగంగా మనకి పురోగమనం చేసింది. అంటే ఋతుపవనాలు మనకి చాలా అధిక చాలా త్వరతగిన మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా విస్తరించి వర్షాలు అంటే మనకి రాయలసీమ జిల్లాలోనే అద్భుతంగా మనకి ప్రారంభం అవడం మనకి కనిపిస్తుందండి. సో మనకి ఇప్పుడు ఋతుపవనాలు అనేవి ఎక్కడి వరకు ప్రవేశించాయి అనేది ఒకసారి చూసుకుందామండి. మనకి ప్రస్తుతం చూసుకుంటే ఋతుపవనాలు అనేటివి మనకి గోవా ప్రాంతంలో, అదేవిధంగా హైదరాబాద్ పైన అంటే అప్ టు కరీంనగర్ వరకు, అదేవిధంగా విశాఖపట్నాన్ని కూడా మనకి తాకడం జరిగిందండి. మనకి విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా ఉత్తర తెలంగాణలో కొన్ని భాగాల్లో ఇంకా ఋతుపవనాలు ప్రవేశించలేదు. మరొక 48 గంటల్లో మనకి ఋతుపవనాలు అనేవి తెలుగు రాష్ట్రాలు వ్యాప్తంగా విస్తరించే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్లకు మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయండి. ప్రస్తుతానికైతే ఇదండి. Thank you for watching అండి.